Welcome to CMD News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
కావలి పట్టణంలోని రమ్య మెడికల్ షాప్ వారి 2వ బ్రాంచ్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో కావలి శాసనసభ్యులు దగుమాటి వెంకటకృష్ణారెడ్డి పాల్గొన్నారు. నూతన మెడికల్ షాపును ప్రారంభించారు. సరసమైన రేట్లలో నాణ్యమైన మందులు అందించాలని షాపు యాజమాన్యంను కోరారు.
దేవి నారాయణ నమోస్తుతే. ఓం ధ్రువం రాజావరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువం తరంకరణం అత్యంత ఆనుకూల్యతా ఫల సిద్ధిరస్తు తథాస్తు. అయం ఏవేదకం సర్వం యథోకం యత్సౌఖ్యం ప్రజామృతత్వస్యేసారः ఇదన్నేనాధిరోధి ఏతావానసమేవ అతావ్యాయాగం చ పురుష పాదోऽస్య విశ్వాభూతాని త్రిపాదస్యామృతం దివి దీపప్రజ్వలం అత్యంత ఆనుకూల్యతా ఫల సిద్ధిరస్తు తథాస్తు. అయం ముహూర్తః సుముహూర్తమస్తు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Gottipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్,
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624516.